Hi views, welcome to Rani vlogs. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ ఎంతో మృదువైన రవ్వ లడ్డు అండి. చూసారుగా ఎంత సాఫ్ట్గా, ఎంత నీట్గా, పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ఇలా ట్రై చేయాలి, మీకు ఇలా రావాలి అనుకుంటే వీడియో ఖచ్చితంగా చూడాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ రవ్వ లడ్డుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వ. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పంచదారను కూడా మిక్సీ పట్టుకున్నాను. అందులోనే రెండు ఇలాచీలు కూడా యాడ్ చేసుకున్నాను. ఫ్లేవర్ కోసం మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అలానే ఒక కప్పు కొబ్బరి కూరు, మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, కిస్మిస్, అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్లు గీ. ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కాక వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని హీట్ చేయాలి. అందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఆప్షనల్, వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకున్నవి పక్కన తీసుకుని పెట్టుకోవాలి. నేనైతే ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తున్నాను, మీరు తక్కువ క్వాంటిటీ యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. వేగాయి కదా, వీటిని పక్కన తీసుకో పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా వేపుకోవాలి. చూస్తున్నారుగా, ఒక కప్పు బొంబాయి రవ్వని. ఈ వీడియోలో అయితే నేను అన్ని పక్కా కొలతలతో చెప్తున్నానండి. ఈ వీడియో చూడడం వల్ల బిగినర్స్ కూడా ఈజీగా రవ్వ లడ్డు అనేది అంతే సాఫ్ట్గా మీకు కూడా అంతే మృదువుగా వస్తాయండి, ఫస్ట్ టైం చేసినా కూడా. ఈ రవ్వని మినిమం ఐదు ఆరు నిమిషాలైనా వేపుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, అది లో ఫ్లేమ్లోనే. లేదన్న లేనట్లయితే మనకి మాడిపోయి మాడిపోతుంది. ఈ ఈ స్వీట్ అనేది అంత బాగా రాదు. ఈ స్వీట్ చేసేటప్పుడు చేతికి బాగా పనిపెట్టుకోవాలి. ఎంత ఓపికగా ఉంటే అంత టేస్టీగా అనేది ఈ రవ్వ లడ్డు అనేది అంత టేస్ట్ వస్తుంది. ఇలా వేపుకున్న దాంట్లోనే కూర చేసుకున్నాం కదా కొబ్బరి, ఇందులో వేసుకోవాలి. అది కూడా వేసి నేనైతే కొబ్బరి కూరని వన్ కప్ యూజ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి వల్ల మనకి రవ్వ లడ్డు అనేది ఇంకా టేస్ట్ పెరుగుతుందండి.
ఈ కొబ్బరిలో కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ కొబ్బరి వేసేటప్పుడు నూక అనేది బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడతాయి. బాగా స్మాష్ చేస్తూ నూకని బాగా పొడి వచ్చేంత వరకు మెల్లగా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేపుతూనే ఉండాలండి. మినిమం పది నిమిషాలైనా పడుతుంది స్వీట్ రెడీ అవ్వాలంటే. చాలా ఓపికగా చేసుకోవాలి, స్లోగా చేసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ అనేది సూపర్గా వస్తుంది. ఇలా వేపుకున్న దాంట్లోనే మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకున్నాం కదా, అదే కప్పుతో స్వీట్ అండి పంచదారని యాడ్ చేయాలి. నేనైతే ముందుగా మిక్సీ పట్టుకున్నాను, అందులోనే రెండు ఇలాచీలు యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. ఆ పంచదారను కూడా ఇందులోనే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. అలాగే మనకు ఉండ చుట్టడానికి కూడా తొందరగా అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఆ నూకలో ఈ పంచదార పౌడర్ అంతా కలిసిపోయేంత విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనకు తెలిసిపోతుంది దగ్గర పడుతుంది. ఇదే బాగా కలుపుకున్నాక ముందుగా వేపుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో చూసి చేసినట్లయితే మీకైతే పర్ఫెక్ట్గా మృదువైన రవ్వ లడ్డూలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. బిగినర్స్ కూడా ఈజీగా వచ్చేస్తాయి. చూసారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గర అవుతుంది. ఈ దగ్గర అవుతున్నప్పుడే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది స్వీట్, దగ్గర పడింది. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా కలిసేంత విధంగా నూకలో కలుపుకోవాలి. ఇది ఇంకా దగ్గర పడడం కోసం నేను ఈ రవ్వ లడ్డులో ముందుగానే కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల అనేది మనకి ఈ రవ్వ లడ్డు అనేది ఇంకా టేస్ట్ వస్తుంది. చూస్తున్నారుగా, నేనైతే ఒక చిన్న కప్పుతో పాలు పోసానండి. ఇలా పోయడం వల్ల మనకి స్వీట్ అనేది ఇంకా సూపర్గా వస్తుంది. ఇలా పోసినాక మనకి ఈ స్వీట్ అనేది దగ్గర పడుతుంది. చూసారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు కలుపుకోవాలి. మనకి ఉండ చుట్టడానికి వీలవుతుంది అన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేయాలండి. లేనట్లయితే మనకి మాడిపోతుంది. మాడిపోవడం వల్ల మనకి స్వీట్ అనేది అంత బాగా రాదు. చూస్తున్నారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండ కట్టినట్లయితే మీరు స్టవ్ ఆఫ్ చేసి వచ్చండి.
స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమం అనేది చల్లగా అయినాక మీరు నచ్చిన షేపుల్లో ఉండలు చుట్టుకోవడమేనండి. అంతే, ఎంతో మృదువైన ravva laddu రెడీ అయిపోయినట్టే. మీకు ఈ రెసిపీ అనేది, ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది వీడియో చూడగలుగుతారు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఫర్దర్గా నేను పెట్టబోయే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. చూస్తానుగా ఎంత పర్ఫెక్ట్గా మృదువుగా వచ్చాయో. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా వస్తాయి.